అంతేగాని ఎవరి మీదో బురద చల్లాలనో చేయాలనో చెప్పే మనిషి కాదని మీ ద్వారా చెప్తున్నాను అధ్యక్ష. దయచేసి ఎక్స్గ్రేషియా ఇవ్వడానికి మాత్రం ప్రయత్నం చేయండి. ఆ పేదవాళ్ళని ఆదుకోండి అధ్యక్ష. అసలు వెనుకబడిన జిల్లాలో అన్నీ వాళ్ళకి చాలా మంది పిల్లలు అందించే పిల్లలు కుటుంబ పెద్దలు చనిపోయారు. ఆ కుటుంబాల పోషణ కోసం ఆలోచించమని చెప్పి ఒకసారి మీరు ఆలోచించమని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు
ఉపన్యాసాలు చాలా బాగున్నాయి అధ్యక్ష. ఆ నియోజకవర్గానికి పెద్దలు బొత్స సత్యబాబు గారు ప్రాతినిధ్యం వహించారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 2-3 మాసాలు ఇది జరిగింది అధ్యక్ష. మేము కూడా 15-20 సంవత్సరాలు లేనటువంటి వ్యాధులు, కలరా కానీ డయేరియా కానీ మనం వింటున్నామంటే బాధ కలుగుతుంది. దీనికి కారణం ఏంటి అధ్యక్ష? పారిశుద్ధ్యం, పరిశుభ్రత ఉండాలి. గ్రామ పంచాయతీలు యాక్టివ్గా ఉండాలి, మున్సిపాలిటీలు యాక్టివ్గా ఉండాలి, కార్పొరేషన్లు యాక్టివ్గా ఉండాలి. ఈ మూడు యాక్టివ్గా లేకపోతే ఎవరు ఎన్ని చేసినా సరే దీన్ని అరికట్టలేమనేది అందరికీ తెలిసిన విషయం. 5 సంవత్సరాల అధ్యక్ష పంచాయతీల్లో ఒక పైసా ఖర్చు పెట్టారా? ఒక డ్రైన్ క్లియర్ చేశారా? ఒక ట్యాంక్ ఉంటే ట్యాంకులో ఒక పిడికిడు ఉపన్యాసాలు ఇవ్వడం కాదు, ఎవరు నేనే ఇస్తాను ఉపన్యాసం, ఉపన్యాసం నేనే ఇస్తాను.
చెప్పండి.
మైక్ దొరికితే సైలెన్స్, మైక్ దొరికితే నేను ఉపన్యాసం ఇస్తాను. 5 years ఒక్క వాటర్ ట్యాంకులో అధ్యక్ష, ఒక్క వాటర్ ట్యాంకులో ఒక్క పిడికిడు బ్లీచింగ్ వేసిన సందర్భాలు లేవు. పేదవాడికి ఒక్క టాయిలెట్ కట్టిన సందర్భాలు లేవు.
ప్లీజ్ ప్లీజ్ చెప్పండి.
జరగడం అధ్యక్ష, ఇది జరగాలని కోరుకోం, జరగకూడదు.
మీరు చెప్పదలుచుకున్న చెప్పండి.
మేము వచ్చిన తర్వాత మళ్ళీ పంచాయతీలను బలోపేతం చేస్తున్నాం, మున్సిపాలిటీలను బలోపేతం చేస్తున్నాం. 5 సంవత్సరాలు ఒక పంచాయతీకి ఒక పైసా ఇవ్వకపోతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కూడా వీళ్ళు డైవర్ట్ చేసుకుంటే 4,000 కోట్లు ఈ 6 మాసాల్లో తెచ్చి పంచాయతీలు బలోపేతం చేసి కార్యక్రమం చేస్తుంది. సలహాలు ఇవ్వండి, తప్పేం లేదు. ఇదంతా మీరు వచ్చిన 5 మాసాలకే జరిగిపోయింది, మీరే మొత్తం చేశారు. ఇది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, మీరు చెప్పండి. కలెక్టివ్ డిపార్ట్మెంట్ అధ్యక్ష, హెల్త్ మినిస్టర్ లేదు, ఏమి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మినిస్టర్ కాదా? మా హోమ్ మినిస్టర్ మినిస్టర్ కాదా? మేమేం రివ్యూ చేయలేదా? మీరు కూడా మీరు పెద్దలుగా ఉండి ఆ నియోజకవర్గానికి ఇన్ని సంవత్సరాలు ప్రాతినిధ్యం వహించి ఇది జరిగినప్పుడు నా వల్ల కూడా జరిగిందని ఒప్పుకోవాలి. ఎందుకు ఒప్పుకోవాలి? కానీ ఏదో మాట ఉంది కదా, ఏం 5 మాసాలకు జరిగిపోతాయి నన్ను అధ్యక్ష? ఒకటే చెప్తున్నా, ప్రభుత్వం అందులో మా ముఖ్యమంత్రి గారు చాలా ఫీల్ అయ్యారు. ఎప్పుడూ ఇటువంటి ఇష్యూలు జరగలేదు, వచ్చిన 4-5 మాసాల్లో జరిగాయి. ఇక్కడ నుంచే జరగకూడదని ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో మొత్తం మంచినీటి వ్యవస్థనంతటినీ ఎక్కడెక్కడి నుంచి వాటర్ వస్తుంది, ముందు ఒక పారిశుద్ధ్యం మీద ఒక డ్రైవ్ ఇచ్చాము అధ్యక్ష.
నెల రోజుల్లో మొత్తం కాలువలన్నీ క్లియర్ చేయమని చెప్పాం. ఏవైతే ట్యాంకులు ఉన్నాయో క్లియర్ చేయమని చెప్పాం.
Okay
ఇవన్నీ చేస్తుంటే ఈరోజు ఎక్స్గ్రేషియా అడుగుతున్నారు అధ్యక్ష, ఎక్స్గ్రేషియా అడుగుతున్నారు అధ్యక్ష. ఏ స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడే ప్రభుత్వం ఏర్పడిందా? గతంలో ప్రభుత్వాలు లేవా? దేని దేనికి ఎక్స్గ్రేషియా ఇస్తున్నారు మీకు తెలీదా? ఎక్కడైనా డయేరియాతో చనిపోతే గత ప్రభుత్వాలు మీరు 5 సంవత్సరాలు ఎవరికైనా ఒక పైసా ఇచ్చారా? ఆ ప్రావిజన్ ఉందా? ఆ ప్రావిజన్ ఉంటే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. దాన్ని ఎక్స్రేజ్ ఇవ్వండి, 8 మంది ఇవ్వండి, 30 మంది చనిపోయారు చెప్తారు అధ్యక్ష. పేపర్లో వస్తాయి, ఒక్కొక్క పేపర్ ఒక్కొక్కలాగా రాస్తుంది. మీ పేపర్ 100 మంది అని రాసింది, ఇంకొక పేపర్ ఇంకొకలాగా రాసింది. ఇవన్నీ చూసిన తర్వాత అధ్యక్ష, అక్కడైతే డయేరియా రావడం వాస్తవం, మరణాలు జరగడం వాస్తవం.
please please
అది రాకుండా అడ్డు పెట్టాలి. భవిష్యత్తులో స్వచ్ఛమైన మంచినీరు ఇవ్వాలి. దానికి కూడా మీరు ప్రజాప్రతినిధిగా బాధ్యత వహించాలి, ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలి, వ్యక్తిగత మరుగుదొడ్లు కట్టాలి. ఇవన్నీ చేస్తే తప్ప దీన్ని అరికట్టలేం. దయ ఉంచి మళ్ళీ ప్రసంగాలు చేయడం కాకుండా కలెక్టివ్ గవర్నమెంట్ తప్పనిసరిగా పంచాయతీరాజ్ వ్యవస్థను మళ్ళీ మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు దాన్ని యాక్టివ్ చేస్తున్నారు. క్లోరినేషన్ చేస్తాం, డ్రైన్లు క్లియర్ చేస్తాం, మంచినీటి వ్యవస్థను చేసి రాకుండా చేయడానికి మేము అన్ని ప్రయత్నాలు చేస్తాం. చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని చెప్పి మీ ద్వారా సభ్యులకి ప్రజలకు తెలియజేస్తున్నాం.
Ravindra గారు, రవీంద్ర గారు.
డయేరియా గురించి చాలా చెప్పారు సార్. చిన్న విషయం మిస్ అయిపోయారు సార్. పోవర్టీ వల్ల డయేరియా వస్తుంది. ఆ విషయం సార్ తెలుసో లేదో తెలియదు. అసలు డయేరియా వల్ల వచ్చింది దేని వల్ల కూడా తెలియదు. కలరా వల్ల వచ్చిందా, బాసిల్లస్ వల్ల వచ్చిందా, లేకపోతే అమీబా వల్ల వచ్చిందా, దేని వల్ల వచ్చింది సార్? అసలు కాదు కూడా ఇంతవరకు తెలియదు. Diarrhoea is always symptom. Disease వేరు. Disease sir, disease poverty sir, unhygienic condition sir. Poor పీపుల్గా వస్తుంది డయేరియా. ఆఫ్రికాలో ఎక్కువ వస్తుంది, మన ఇండియాలో అందరికి కూడా పూర్ పీపుల్ స్లమ్లో వస్తుంది. ఎక్కడ వస్తుంది? సిటీలో ఎక్కడ వస్తుంది సార్? బిల్డింగ్లు ఎక్కడ వస్తుంది సార్? మీరు ఇన్ని క్షుణ్ణంగా చేశారు కాబట్టి అది కూడా క్షుణ్ణం చేయండి సార్.
సరే
మనం స్టడీ చేశారు, డయేరియా వచ్చిన కేసుల్లో ఎంతమందికి అనీమియా అని చూసారా? ఎంతమందికి ఏ రకమైన జబ్బులు ఉన్నాయో చూసారా? చాలా మంది టీబీ ఉంటుంటుంది sir. Diarrhoea, TB, diarrhoea, anaemia, diarrhoea రకరకాల జబ్బులు ఉంటాయి, కాలా ఎన్నో ఉంటాయి సార్. ఎన్నో వదిలేసేసి డయేరియా ట్రీట్మెంట్ ఇచ్చాము, ఐవీ ఫ్లూయిడ్స్ ఇచ్చాము, ఎక్కడ సరిపోతుంది సార్?
ఓకే సరే, మీ ప్రశ్న ఏంటి అడగండి, మీ డౌట్.
నిజంగా మీరు కాంప్రహెన్సివ్గా వెళ్ళాలంటే, సైంటిఫిక్ వెళ్ళాలంటే సార్ ఇంకోటి విషయం వచ్చారు అదిగా సార్, బయట మంచి ప్రభుత్వం రాసింది సార్, బయట మంచి ప్రభుత్వం రాదు. అదే సార్ దెబ్బలాడతానండి సార్. సార్ మీరు మంచి ప్రభుత్వం సార్, మంచి ప్రభుత్వం చెప్పి మమ్మల్ని దిగొచ్చి పెద్దల సార్, పెద్దల సభలో తిడతారండి సార్ వచ్చి మీరు.
Okay okay one please please Arun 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 Arun.
Madhavarao సూటిగా.
చాలా తెలివిగా సమాధానం చెప్పాలనుకుంటున్నారు సార్. ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో నిర్వహణ సరిగా లేకపోతే ఈ సంవత్సరం డయేరియా వస్తుందా సార్? ఒకటి, 2019-20 నుంచి 21 దాకా మహమ్మారి కోవిడ్ 2 సంవత్సరాలు ప్రపంచాన్ని చుట్టుముడితే మేము ఎక్కడ ఇబ్బంది పడలేదు అధ్యక్ష. ప్రతి పంచాయతీలో కూడా తెలంగాణ, కర్ణాటక నుంచి కూడా, తమిళనాడు నుంచి కూడా మన స్టేట్కి వచ్చేస్తే సాఫ్ట్వేర్లు అంతా మేము ఎవరిని కూడా పక్కకు పంపనలేదు అధ్యక్ష. మా ప్రభుత్వం ప్రతి ఒక్కరిని కాపాడింది ఆ రోజు.
సరే, మీరు అడగదలుచుకుంది
ఈ రోజు మీరు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అధ్యక్ష, ఒకే ఒక నిమిషం, ఆగు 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 అధ్యక్ష, ఒక్క నిమిషం, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఒక్క నిమిషం అధ్యక్ష.
మీరు
అధ్యక్ష ఇంకొక విషయం అధ్యక్ష, వీళ్ళు 14-19 మధ్యకాలంలో స్వచ్ఛ భారత్ అని చెప్పి ఒక్క ఇంటికి కూడా బాత్రూమ్ లేకుండా స్టేట్లో అన్ని ఇళ్ళకి బాత్రూమ్ కట్టించామని చెప్పారు అధ్యక్ష.
అడగ.
ఆ బాత్రూమ్ కాకెత్తుకు పని అని అడుగుతున్నా అధ్యక్ష నేను. ఎందుకంటే బహిరంగ మల విసర్జన వల్ల వచ్చిందని చెప్పి మంత్రి గారు ఇంతకుముందు సమాధానంలో చెప్పారు అధ్యక్ష. అదేంటి అధ్యక్ష, ఆ బాత్రూమ్లు ఎడిపోయినాయి అధ్యక్ష?
Okay okay, please please sit down, please sit down.
బాత్రూమ్లు కట్టకుండా బిల్లులు చేసుకున్నారు. మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, మా దగ్గర.